మాది ఎకరం ములగ తోట అండి, చిప్పలు ఎర్రంచెట్టు ఏడుకొండలు. మాది చిప్పలండి, ఎర్రంచెట్టు ఏడుకొండలు. ఎకరం చేను ములగ తోట వేసామండి. బోల్డు పెట్టుబడి అవుందండి, 1 లక్ష రూపాయల దాకా పెట్టుబడి అయిపోయింది. శుభ్రంగా ఈ అకాల వర్షంలో గాలి తుఫాన్ వేసేసి శుభ్రంగా ఇరిగిపోయిందండి. శుభ్రంగా ఇలా నేలమట్టం అయిపోయింది మొత్తంగాను. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళామండి, ఊళ్ళో ఈఆర్ఓ దగ్గరికి,
పంచాయతీ వీఆర్ఓ దగ్గరికి,
అదే అగ్రికల్చర్ ఈఆర్ఓ సచివాలయంలోకి వెళ్ళామండి.
సచివాలయాల
వాళ్ళు చూస్తామండి, మీరు కాగితాలు పండి అన్నారు. అంతేగాని ఎవరు రాలేదు. అదండి, ఇలా ఇరిగిపోయింది శుభ్రం మొత్తం.
ఎవరైనా నాయకులు ఎవరైనా వచ్చారా చూడడానికి? ఎవరైనా ఎవరైనా వచ్చారా?
రాలేదండి, ఎవరో నాయకులు ఎవరో రాలేదండి.
ఎవరైనా
ఓట్లు అడిగితే మాత్రం వస్తున్నారండి.
ఇంటికి
ఓట్లు వేయమంటున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, అంతే తప్పగానే మాకు ఇలా పోయిందా అని అడిగే వాళ్ళు ఎవరో లేరు.
అంతే.
మా యొక్క చూసే వాళ్ళు ఎవరు లేరండి. అసలు శుభ్రంగా ఇలా శుభ్రం పాడైపోయింది. దాని త్వరగా ఏమన్నా సాయం చేస్తే మేము కోలుకుంటాం.
త్వరగా
చాలా పెట్టుబడి అవుందండి.
ఎంతవరకు నష్టం వచ్చింది మీకు? ఎంతవరకు నష్టం వచ్చింది మీకు ఈ ప్రాబ్లం వల్ల?
ఈ పొలం వల్ల 2 లక్షల రూపాయలు ఆదాయం వద్దండి. అదంతా పోయిందండి. పెట్టుబడి వచ్చాగానే 1 లక్ష రూపాయల దాకా అయిపోయింది.
పెట్టుబడి 1,00,000 రూపాయలు అయిపోయింది. ఇప్పుడు ఈ చెట్లు నిలబెట్టాలంటే
మనిషికి 1000 రూపాయలు అడుగుతున్నారండి. ఎవరు వస్తలేదు. ఇంకా నిలబడినా ఇంకేం రావండి, ఇంకా పని చేయవండి, పని చేయవండి.
పని చేయవు, ఇంకా అంత వేస్ట్ అయిపోయినట్టే.
ఇంకా అంతా నరికి పోగెట్టడమే.
అంత లాస్
మళ్ళీ ఒక 20,000 అవుద్దండి ఇది అంతా పోగెట్టడానికి.
మళ్ళీ లాస్, మళ్ళీ ఎక్స్ట్రా
ఎక్స్ట్రా లాస్ 20,000 అవుద్దండి. మళ్ళీ పంట చేసుకుంటానికి 20,000 అవుద్దండి. ఇదంతా శుభ్రం పోయిందండి మొత్తం. దాని గురించి మీరు ఏమన్నా సాయం చేయాలండి ప్రభుత్వం,
ప్రజాప్రతినిధులు
ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా వంక చూసి కదంతా.
ఎలక్షన్ వల్ల కొంచెం లేట్ అవుతుంది కానీ తర్వాత చూస్తారు అనుకుంటా.
ఏమోనండి మరి, అది ఇప్పుడు మట్టుకు మాత్రం ఎవరూ రాలేదు అసలు.
అదే వచ్చి చూడాలని,
వచ్చి చూడాలి ఎవరైనా సరే వచ్చి చూసి మాకు ఏమన్నా సాయం చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చొప్పెల్ల లంక గ్రామాల రైతులతో ఉన్నాము. నిన్న వర్షం కారణంగా రైతులు ఎంతో పంట నష్టం పోయారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది. ఎలక్షన్ వల్ల అనుకుంటా ఇంకా స్పందించలేదు. మన రైతులు కూడా ప్రభుత్వ సచివాలయానికి వెళ్ళి అడిగితే కూడా వచ్చి చూస్తున్నాము, ఫోటోలు తీసి ఉంచుకోండి అని చెప్పారు. రైతులు మాత్రం ఎంతో నష్టపోయి వాళ్ళకి గడవడం చాలా కష్టంగా ఉంది. ఇలాగే లంక గ్రామాల మునగ తోటలు, అరటి తోటలు, చాలా దొండపాదులు, ఇలాగ ఎన్నో రకాలుగా ఎన్నో పంటలు పండిస్తున్న ఈ లంక గ్రామాల్లో ఎంతోమంది రైతులు నష్టపోయి వాళ్ళు ఎంతో బాధకు, ఆవేదనకు గురవుతున్నారు. వీళ్ళందరినీ కూడా కష్టాలను తీర్చి వీళ్ళందరినీ ఆర్థిక సహాయం చేసి తక్షణమే స్పందించి మన ప్రభుత్వాలు, అది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళందరూ కూడా త్వరగా స్పందించాలని కోరుకుంటూ నమస్కారం అండి.
అన్నీ ఇరిగిపోయినాయి. ఇంకా నిన్నటి వర్షాలకే దొండపాదు పూర్తిగా నాశనం. నిన్నటి వర్షాలకి పూర్తిగా ధ్వంసమైన అరటి తోటలు కూడా.
దగ్గరికి వెళ్తావా?
చొప్పెల్ల రైతు ఎకరం పొలం మునగ తోట నిన్నటి వర్షం కారణంగా పూర్తిగా పడిపోయింది. వర్షం అనేది వచ్చిపోయి వెళ్ళిపోయింది, కానీ అందరికీ సుఖంగా ఉన్న రైతుకు మాత్రం కష్టాలు పడుతున్నాడు. రైతు పంట మన నాశనం అయ్యేసరికి బాధలో ఉన్నారు అందరూ కూడా.